ప్రభుత్వం వెంటనే గొర్రెల కాపర్ల సమస్యలు పరిష్కరించాలని హైదరాబాద్ సైఫాబాద్లోని అరణ్య భవన్ ముందు హైదరాబాద్ పాలమూరు కురువ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన గొర్రె కాపర్ల ధర్నా నిర్వహించారు. చిత్రహింసలు గురిచేసి గొర్రె కాపర్లపై దాడి చేసిన అటవీ అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని సంఘం నాయకులు డిమాండ్ చేశారు. అటవీ భూమిలో గొర్రెల మేతకు అనుమతించాలని కోరారు. తరతరాలుగా తమ జీవనాధారమైన వృత్తి ఇదేనని, అటవీ భూమిలోకి అనుమతించకపోతే ఎలా బతకాలని ప్రశ్నించారు. ప్రత్యామ్నాయంగా మేత కోసం స్థలం చూపించి రాష్ట్ర ప్రభుత్వం న్యాయం చేయాలని కోరారు.
అంతే తప్ప అంతకంటే ఎక్కువ పర్మిట్ చేయలేదు.
ఏం లేదు బాధలు అనేది.
మీ బాధలు సార్, మీ ప్రజాస్వామ్యం, మీరు ఏ
మేము ఎందుకంటే మీరు ఈ జీవాలు కాసే వాళ్ళు, అడవిలల్లో తిరిగే వాళ్ళకు కష్టపడే వ్యక్తులు వాళ్ళు కాబట్టి వాళ్ళ కష్టాలు అనేది ఒక ఆఫీసర్కు చెప్పుకుంటారు వాళ్ళు.
చెప్పండి సార్, తప్పకుండా చెప్పండి.
సార్, ఒక మాట, ఒక మాట సార్, ఒక మాట, ఒక మాట.
మీరు 10 మంది అంటే కుదరదు, నలుగురు అయితే మేము పంపిస్తాం సార్.
ఏమండి, ఏమండి శ్రీనివాస్ గారు, గోప్రియాల్ గారు 10 మంది రండి అని చెప్పినారు. ఒక 5 మంది గొర్రెల కాపర్లు వస్తారు, ఒక 5 మంది నాయకులు పోతాం, బస్ అంతే, అంతే, అంతకంటే ఏం లేదు.
అట్లా ప్రోటోకాల్ కాదు సార్, నలుగురే.
శ్రీనివాస్ సార్,
ఏమంటున్నాం సార్, మీరు సార్కి అపాయింట్మెంట్ ఇవ్వడానికి ఆయన
ఒకసారి మీరు అడగండి, ఎందుకంటే గొర్రెల కాపర్లు వాళ్ళు.
మేమేమి గొడవ చేయము, ఏం చేయము, శాంతియుతంగా మేము శాంతియుతంగా. అధికారులను వెంటనే, గొర్రెల కాపర్ల పైన దాడి చేసిన అటవీ అధికారులను వెంటనే, ప్రభుత్వం గొర్రెల కాపర్ల సమస్యలు వెంటనే, అటవీ శాఖ అధికారుల జులుం నశించాలి. అటవీ అధికారుల జులుం, అటవీ అధికారుల జులుం, అటవీ అధికారుల దాడులు, దాడి చేసినటువంటి అటవీ అధికారులను వెంటనే, దాడి చేసినటువంటి అటవీ అధికారులను వెంటనే. జై జై హెచ్పీకేఎస్, జై హెచ్పీకేఎస్, జై హెచ్పీకేఎస్.